మరి ఈ వరదల కారణంగా మీరు చాలా నష్టపోయి ఉంటారు. మరి ఈ నష్టాలకి ప్రభుత్వం నుంచి మీకు, ప్రభుత్వం కాదు అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి మీకు సహాయం చేస్తున్నాయి.
చాలామంది
అసలు ఎలాంటి సహాయం మీకు అందుతుంది?
చాలా సాయం అందించారండి. అయితే వరదలు మునిగిపోవటం మాత్రం వాస్తవం. చాలా మంది చాలా నష్టపోయారు. ఫ్రిడ్జ్లు ఏంటి, కూలర్లు ఏంటి, అన్నీ పైన బిల్డింగ్లు ఉండే వాళ్ళ మీదకి వెళ్ళి నించొని వాళ్ళు పెట్టింది తిని ఉన్నారు. అయితే భోజనాలు, వాటర్ అన్నీ చంద్రబాబు నాయుడు చాలా సహాయం చేశారు. మన సింగనగరానికి అంతా పేద పేదలు లేనోళ్ళు ఈ పూట వెళ్తే తెచ్చుకునేవాళ్ళు. అట్టాటోళ్ళు వారం బట్టి ఆ పైన ఎక్కి కూర్చొని నానా ఇబ్బందులు పడ్డారు. అయితే ఏంటంటే బయటికి రాటాక లేక, ఇళ్లలోకి వెళ్ళటాక లేక సాయం మాత్రం అందరూ చేశారండి. ఈ మొత్తం బాగా వచ్చింది సాయం. అయితే ఏం చేశారంటే మన డాబా కొట్లు కాడ ఆపేసి ఆ లారీలన్నీ కొంతమంది పిల్లలు ఆ ఆహారాలన్నీ తీసుకొని లోనకి రానియకుండా సందులు గొంతులు తిరగలేదు, మెయిన్ రోడ్లు ఇచ్చేసి వెళ్ళిపోయారు. తర్వాత మేమందరం కలిసి మా గొడవలు పడితే తీసుకొచ్చి లోనకి పడవలతో వదిలారు. వాటర్ కానీ ఏదైనా సరే, బట్టలు కానీ ఏవైనా కానీ బాగా వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు కానీ ఈ వరదలకి లేకుండా ఉంటే, జగన్ ప్రభుత్వం ఉండుంటే జనమంతా సచ్చేవాళ్ళు. చంద్రబాబు నాయుడు చాలా బాగా చేశారు. లోకేష్ వారం రోజులు అక్కడ నించొని కట్ట మూసాడు. మా పార్టీ కాదు ఏమి కాదు, మేము ఊరికే స్థానిక ప్రజలం నేను చెప్తున్నా. అట్టాటి సాయం అందించారు, మంచి సాయం చేశారు. అయితే ఇప్పుడు కూడా ఇంటింటికి వాలంటీర్లు పంపిస్తున్నారు. నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి చూసి ఎంతో కొంత ఎక్కువ సాయం చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లు పోయినాయి, కూలర్లు పోయినాయి, ఏంటి వాషింగ్ మిషన్లు పోయినాయి, అన్నీ పోయినాయి. బయట వేసేస్తే నిన్న టాటర్లు వేసుకుపోయారు. అట్టాటోళ్ళు బోల్డు మంది ఉన్నారు. అట్టాటోళ్ళకి చూసి ఇప్పుడు ఈ జనం ఏంటంటే పోపోయిన వాళ్ళు కూడా వస్తారు, మనం అనకూడదు ఆ మాట. నేను పైన ఉన్నానండి, నాకేం పోలేదు, అయినా సరే నేను ముందు వస్తాను. అట్టాటి వాళ్ళందరినీ కాకుండా చూసి నష్టపోయిన వాళ్ళకి సహాయం అందిస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను.
ఇంకా మీకు ప్రభుత్వం నుంచి ఏం రావాలని కోరుకుంటున్నారు? అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు ఈ సహాయం చేశారు, శుభ్రం చేయడానికి హెల్ప్ చేశారు, ఇంకా ఇంకా ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు?
ఇంకేముంది, నష్టపోయిన వాళ్ళకి ఇప్పుడు ఏదైనా ఇప్పుడు అన్నీ పోయినాయి కదండి ఇంట్లో, అందిస్తే మంచిదని కోరుకుంటున్నాను. దుప్పటి అంటే కదా మొత్తం మొత్తం కట్టుకున్న బట్టలు కూడా పోయినాయి. అట్లాంటి వాళ్ళకి ఎక్కువ సాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
మరి తిండికి ఏమైనా ఇబ్బంది పడుతున్నారా ఇప్పుడు?
తిండికంటే మొన్న స్టోర్ ద్వారా పంపించారండి 25 కిలోలు బియ్యం, ఎయ్యో స్టోర్ బియ్యమో ఎయ్యో పంపించారు, కూరగాయలు ఇచ్చారు, నూనె ప్యాకెట్లు ఇచ్చారు, కందిపప్పులు ఇచ్చారు. అన్నీ వండుకుంటున్నాం ఇప్పుడు మేము. ఆహారం రావట్లేదు కదా, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆహారం వస్తుంటే ఇక్కడికి పాసిపోతుంది, పాపం మళ్ళీ పంపిస్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఏమొస్తుంది, ఇప్పదీగానే వాసన వచ్చేస్తుంది, తినలేకపోతున్నాం. అట్టాడు ఆహారం పంపించవద్దని చంద్రబాబు నాయుడు గారే చెప్పారు.
నిత్యావసర సరుకులు మీకు వస్తుంది.
ఇవ్వండి, మీరు ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే, మీరు ఇవ్వదలుచుకున్న వాళ్ళు మంచి కందిపప్పు, బియ్యం, నూనె, ఉల్లిపాయలు, బంగాళదుంపలు అవి ఇస్తే వాళ్ళు వండుకొని తింటారు. అట్టానే వస్తున్నాయండి, అవి కూడా ఇస్తున్నారు. మన స్టోర్ ద్వారా కూడా చాలా ఇచ్చారు. నూనె ఇచ్చారు, పంచదార ఇచ్చారు, కందిపప్పు ఇచ్చారు, ఉల్లిపాయలు ఇచ్చారు, బంగాళదుంప ఇచ్చారు, 25 కేజీలు బియ్యం ఇచ్చారు.
ఏంటి మన దుప్పటిలు కూడా పంచారు, రొట్లు, బిస్కెట్లు హెలికాప్టర్ నుంచి పైనుంచి వదిలారు కిందకు. హెలికాప్టర్ వచ్చి అది పైనుంచి వదిలింది కిందకి, నీళ్ళల్లో రాలేకపోయారు. అయితే పైనుంచి మేడ పైన అయితే అందరూ పంచుకున్నారు. శుభ్రంగా వచ్చిందండి ఆహారం మాత్రం బాగా ఇచ్చారు. అసలు ఈ ప్రభుత్వం మాత్రం, ఆ ప్రభుత్వాన్ని మనం ఏమనకూడదు. అయితే మునిగిపోయిన వాళ్ళందరికీ బాగా సహాయం చేయాలి ఎక్కువ, అది నేను కోరుకుంటున్నాను. నష్టపోయారు కదా అందరూ. అది
మరి నీళ్ళు ఎలా అందుతున్నాయి మీకు? తాగునీటి కావాలి.
తాగునీళ్ళు వాళ్ళే వాటర్ పంపిస్తున్నారు మా బాటిల్ పోయి అసలు కేసులు కేసులు ఇచ్చారు. అడిగిన వాళ్ళకి అడిగినట్టే ఇచ్చారమ్మా, ఏది ఆపలేదు. చక్కగా చేశారు ప్రభుత్వం మాత్రం, మంచిగా చేసింది.
మరి నిత్యావసర సరుకుల్లో మీకు ఇంకేమైనా కావాలంటే తినడానికి కందిపప్పు ఇలా నీళ్ళు ఎలా చెప్తున్నారు, ఉండడానికి కొన్ని వస్తువులు అనేవి మనకి బేసిక్గా కావాలి కాబట్టి అలాంటివి ఏమన్నా మీకు రావాల్సినవి
కావాలి మరి ఇవ్వాలి కదా. వండుకుంటాకి సామాన్లు కావాలి, ఇంట్లో మంచం పడుకుంటాకి మంచం కావాలి, అట్టాకి పోయినవన్నీ మాకు కావాలి, ఇవ్వాలి. ప్రభుత్వం ఆదుకోమని చెప్తున్నాం. ఇంకా అది తింటాకు ఇప్పుడు దాకా బాగానే చూశారు, మరి అవి కూడా ఇస్తే కొనుక్కోలేని వాళ్ళం. ఈ పూట పనికి వెళ్తే మాకు ఇల్లు గడిసిద్ది. అట్లాంటి పరిస్థితిలో ఉండే వాళ్ళందరూ ఏమైపోతారు? ఎట్లా కొనుక్కోగలరా? వాళ్ళకి పనికి వెళ్తే 500 ఇస్తారు, ఇంట్లో సరిపోతుంది కదా. నువ్వు మంచం కొనుక్కుంటావా, దుప్పటి కొనుక్కుంటావా, దాని మీద దిండు కొనుక్కుంటావా? ఏం కొనుక్కోలేవు. పిల్లల పుస్తకాలతో సగా పోయినాయిరా, మొత్తం పోయినాయి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే డ్రెస్సులు లేవు పిల్లలకి, ఎట్టా కొనుక్కోగలరు? ఇప్పుడు ఒకసారి ఇచ్చేసారు ప్రభుత్వం అక్కడ స్కూల్లో, ఇప్పుడు మళ్ళీ స్కూల్ తీస్తున్నారు రేపు నుంచి, డ్రెస్ వేసుకెళ్ళాలిగా, ఎయ్యి ఏమీ లేవు. ఎట్టాగెళ్తారు పిల్లలు? కట్టుబట్టలతో నిలబడిపోయారు చాలామంది. అట్టటోళ్ళకి ఇంకా సాయం చేసి బాగా గుర్తించి ఎంక్వైరీ చేయాలి. నేను పైన ఉన్నాను, నాకు నేను వచ్చి రాపించుకుంటే అట్టగా కిందోళ్ళకే బాగా సర్వే చేసి వాళ్ళకి పోయిన దాంట్లో సమానంగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అది ఎవరు గమనించి ప్రభుత్వం ఇప్పుడు వాలంటీర్లు వస్తున్నారు, రాస్తున్నారు.
ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళని గమనించి ప్రభుత్వం వాళ్ళకి అందజేయాలని మీరు కోరుకుంటున్నారు.
వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు నేను వచ్చాను అనుకోమ్మా, నాది పైన నాది పోయిందని నేను చెప్పాను అనుకో, నాకేవ్వకూడదు. నువ్వు నా పంట నువ్వు చూడు చూడు ఎట్టా పోయినా బయట నించున్నారు వాళ్ళు, వాళ్ళని చూసి ఎంక్వైరీ చేయి. ఎవరైతే బాగా నష్టపోయారో వాళ్ళకి అందించు. అది ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను నేను.